నిర్మల్ జిల్లా బైంసా మండలం మహాగాం గ్రామంలోని విశ్వనాథ్ అనే వ్యక్తి ఇంటి ఆవరణలో బ్రహ్మ కమలం పువ్వు వికసించింది. దాంతో గ్రామంలోని మహిళలు పూజలు చేశారు. చాలా అరుదుగా ఈ బ్రహ్మ కమలం చెట్లు మన తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ మాత్రమే దర్శనమిస్తాయి. ఎక్కువ బ్రహ్మ కమలం కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున పూస్తుంది. కానీ శ్రావణ మాసంలో ఈ పువ్వు పూయడంతో గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి చూస్తూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
వసంతం హృదయారవిందే భవానీ కర్త దుఃఖహర్త వరత విఘ్న శ్రీ మంగళమూర్తి దర్శన సురపాణి ప్రశాన కేలే నీలకంఠ నామ ప్రసిద్ధ జయ దేవ జయ దేవ కర్పూర గౌర వసంతం హృదయారవిందే భవానీ కర్త దుఃఖహర్త వరత విఘ్న శ్రీ మంగళమూర్తి.
మేము గత సంవత్సరం జనవరి నెలలో దీన్ని పెట్టినాము. ఇది ఈరోజు శ్రావణ సోమవారం, ఆఖరి సోమవారం రోజు ఈరోజు పూసినది. మాకు చాలా ఆనందంగా ఉంది. అరుదుగా పూసే చెట్టు బ్రహ్మకమలం చెట్టు. దీనికి సంవత్సరానికి ఒకటే పువ్వు పూస్తుంది. అది ఈరోజు మా ఇంట్లో పూసినందుకు మేము ఆనందిస్తున్నాం. మేము గత సంవత్సరం జనవరి నెలలో దీన్ని పెట్టినాము. ఇది ఈరోజు శ్రావణ సోమవారం, ఆఖరి సోమవారం రోజు ఈరోజు.